హాయ్ అండి. Welcome to my channel. So, ఈరోజు నేను నా మార్నింగ్ వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. So, early in the morning 6 o'clock అనమాట. 6 o'clockకి నేను రైస్ అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. మా హస్బెండ్‌కి బాక్స్ అయితే నేను కట్టాలనమాట. సో, బాక్స్ కట్టడం కోసం రైస్ అయితే ఫస్ట్ కడిగి పెట్టేస్తున్నాను. ఒక దగ్గరేమో కింద కూడా ఇంకో స్టవ్ ఉందనమాట. దానిపైన వాటర్ పెట్టేశాను. అండ్ ఇక్కడ రైస్ పెడుతున్నాను. ఈ రైస్ పెట్టేలోపు మా బాబు లేసాడు. మా బాబు లేసాడని చెప్పి ఆయనను పడుకోబెట్టేసి మళ్ళీ వచ్చి ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాననమాట. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో తోటకూర, మెంతం కూర 2 కలిపి ఫ్రై చేస్తున్నాను. సో, ఫస్ట్ అయితే తోటకూర తీసుకొని దాన్ని నీట్‌గా క్లీన్ చేసుకొని దాన్ని కట్ చేస్తున్నాననమాట. మనం తోటకూర ఇంకా మెంతం కూర 2 కలిపి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం మాక్సిమం మెంతం కూరని మేమైతే పప్పులోనే చేసుకుంటాము. ఇలా 2 తెచ్చినప్పుడైతే మేమైతే మంచిగా కర్రీలాగా ఫ్రై చేసుకొని తింటాము. చాలా బావుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతం కూర ఇంకా తోటకూర 2 కలిపి దాంట్లో ఒక 3-4 టమాటోస్ ఏసి ఫ్రై చేయాలనమాట. చాలా బావుంటుంది. సో, హడావిడిగా నేను ఇవన్నీ కూరగాయలైతే కట్ చేస్తున్నాను. ఈలోపు పక్కన అన్నం గూడా నేను దమ్‌కి పెట్టేసాను. అన్నం మొత్తం గంజి వంపేసి దమ్‌కైతే పెట్టాను. రైస్ గూడా అయిపోయింది. అది తీసేసి ఇంకా కడాయి పెట్టేసి కర్రీ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు ఇంకా నేను టిఫిన్ లాంటిదైతే ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే టైం సరిపోవట్లేదు. మా బాబు పొద్దున్న లేసాడు గదా! లేవ్వకుండా బాగా పడుకున్నాడంటే నాకు టైం సరిపోతుంది. లేదు అంటే ఇగ నేను టిఫిన్ ఏం చేయట్లేదు. అంటే మా ఆయనకి చెయ్యట్లేదు. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ పోసుకొని ఇంకా మనం రెగ్యులర్‌గా ఎలా చేసుకుంటాం కొద్దిగా జీలకర్ర ఆవాలు అవి ఇవి వేసేసుకొని నేనైతే ఆనియన్స్ వేయను. ఆనియన్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నాను. నాకు ఇష్టం ఉండదు. ఫ్రై కాబట్టి. సో, మంచిగా ఈ జీలకర్ర ఆవాలు అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి, ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. సో, నా దగ్గర ఎల్లిపాయలు కూడా లేవన్నమాట. మామూలుగానే ఇలాగే చేసేసి కరివేపాకు వేసేసి ఈ ఆకుకూర ఏదైతే ఉందో మనం మంచిగా వాష్ చేసుకోవాలి. 2, 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అది మట్టి మట్టి బాగా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెష్‌గా ఉంటది ఆకుకూర. కానీ మట్టి మట్టి మాత్రం ఉంటుంది. ఎందుకంటే మట్టిలో పెరుగుతది కాబట్టి. సో, మొత్తం నీట్‌గా వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవడమే. కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్‌గా ఉంటది కదా! మొత్తం చిడుతదనమాట. కొద్దిగా మెల్లిగా వేసుకొని మొత్తం నీట్‌గా వేసేసుకొని కొద్దిగా టిప్ ఏంటి అంటే కొంచెం ఇందులోనే సాల్ట్ వేసుకున్నామంటే మనకి వాటర్ అనేవి తొందరగా ఊరుతాయి అన్నమాట. అంటే ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా తొందరగా బయటకు వచ్చేస్తది. సో, నేనేం చేస్తాను ప్రతిసారి ఏ ఆకుకూర అయినా కూడా ఇలా కూర వేయగానే ఆకుకూర కట్ చేసి వేయగానే అందులో సాల్ట్ వేసేసి కలిపేసి మూత పెట్టేస్తాను. దానివల్ల మనకి ఏమవుతుంది అంటే ఆకుకూరలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా బయటకు వచ్చేసి నీట్గా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా సాల్ట్ వేసేసి మూత పెట్టేసేయాలి. సో ఇలా ఇది మగ్గే వరకు నేను ఏం చేస్తానంటే, అంటే ఇలా కలిపేసి మూత పెట్టేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే అది కుక్ అయ్యేలోపు, అంటే ఒక 5 మినిట్స్లో అది కుక్ అయిపోతుంది అనమాట. సో ఆ టైంలో నేను టమాటోస్ అనేవి కట్ చేసుకుంటాను. సో ఇక్కడ టమాటోస్ వచ్చేసి నేను ఇందులో ఎన్ని వేస్తున్నానంటే ఒక 6 to 7 వేస్తున్నాను టొమాటోస్. అవి కూడా మంచిగా నీట్గా కడిగేసుకొని ఫైన్గా చాప్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి మొత్తం. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం ఒక 4 to 5 members ఉంటాము తినేవాళ్ళము కాబట్టి మాకు కూర ఎదగాలి. ఆ కూర ఎంత చేసినా కూడా కొద్దిగా అనిపిస్తుంది. సో టమాటోస్ వేస్తే ఏమవుతుందంటే కూర ఎదిగినట్టు అవుతుంది. అందుకని మేము ఈ టమాటోస్ అనేవి కొద్దిగా ఎక్కువ వేస్తాము అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే పాలకూరలో కొంతమంది టమాటోస్ వేస్తూ ఉంటారు. అలా వేసే వాళ్ళైతే అది స్కిప్ చేసేయండి, కంప్లీట్గా బంద్ చేసేయండి. ఎందుకంటే పాలకూరలో టమాటోస్ కనుక వేసామంటే మన కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటారు. సో అది బంద్ చేయడం బెటర్. మేమైతే ఎప్పుడో బంద్ చేసాము. పాలకూర పప్పు లేకపోతే పాలకూర ఫ్రై తప్ప ఆనియన్స్ వేసుకొని మేము అస్సలు టమాటో వేసి అయితే కుక్ చేయము. చూస్తున్నారు కదా ఇక్కడ ఆకుకూర ఎంత బాగా కుక్ అయిపోయిందో, వాటర్ అంతా వెళ్ళిపోయాయి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం టమాటోస్ వేసేసి మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసామంటే బాగా టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా మగ్గుతాయి అన్నమాట, బాగా కుక్ అవుతాయి. కావాలంటే మీరు ఇక్కడ పసుపు కూడా వేసుకోవచ్చు, నేను తర్వాత వేద్దామని క్లోజ్ చేస్తాను. సో అది కుక్ అయ్యే వరకు ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అక్కడ చెత్త అంతా కట్ చేసి పెట్టాను కదా, సో అదంతా క్లీన్ చేసేసి మంచిగా తూడ్చేసి పెట్టేస్తాను. మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకు టైం వేస్ట్, మనకి ఒక దగ్గర టైం మిగులుతుంది అంటే ఆ టైంలో ఏదో ఆ గ్యాప్లో ఏదో ఒకటి చేసేసుకుంటూ ఉండాలి. సో ఇలా ఈ పని అయితే నేను చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే 7:10 కల్లా నేను బాక్స్ రెడీ చేసి పెట్టాలన్నమాట. నేను లేచిందే లేట్ అంటే 6:20 అలా అయ్యింది. మా బాబు వల్ల కొద్దిగా లేట్ అయ్యింది, చిన్న బాబు ఉన్నాడని. సో 6:20కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే అయిపోయింది, కుక్ అయిపోయింది, దాన్ని తీసేస్తాను ఇప్పుడు కిందకి. సో రైస్ అయిపోయింది. సో మా ఆయన కూడా స్నానం చేసి వచ్చేసారు, ఆయన కాఫీ పెట్టివ్వాలి. సో ఆ రైస్ అనేది కిందకి దింపేసి నేను అక్కడ కాఫీ అయితే పెట్టేస్తున్నాను. ఆ పాలు వేడయ్యే వరకు ఇక్కడ కూర కూడా మనకి కంప్లీట్ అయిపోతుంది. సో ఇందులో మనం ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కదా, సో పసుపు కారం వేసేసి బాగా కలిపేసేయాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగా అయిందో, బాగా టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇలాంటి కడాయిలో చేసుకుంటే మనకి ఏంటి అంటే మంచిగా కూర అనేది బాగా కుక్ అవుతుంది అనమాట. నేను అందుకే మ్యాక్సిమం ఆకుకూరలకు కానీ ఏదైనా కర్రీ చిక్కుడుకాయ కానీ బీన్స్ కానీ నాన్ స్టిక్లో అయితే నేను చేయను, ఇందులోనే చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. సో పసుపు కారం కూడా వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేయాలి. బాగా కలుపుకోవాలండి, అంతా మిక్స్ అవ్వాలి కాబట్టి. అక్కడక్కడ టమాటాలు కొద్దిగా పెద్దగా ఉన్నందుకు దాన్ని మ్యాష్ చేస్తున్నాను. ఇప్పుడు పెద్దగానే పెట్టి స్టవ్ మూత పెట్టేసేయాలి. ఎందుకంటే అది టమాటాలు అనేవి బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇంకా ఉప్పు కారం అవన్నీ పట్టుకొని బాగా కుక్ అవుతాయి. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే సాల్ట్ కానీ ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, కర్రీ చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. నిన్ననే మాకు ఇక్కడ మార్కెట్ అయ్యిందనమాట, సండే మార్కెట్ ఉంటుంది. సో ఫ్రెష్గా తెచ్చుకున్నాము అండ్ చాలా బాగుంది. చాలా ఫ్రెష్గా వస్తాయి అన్నమాట ఇక్కడ కూరగాయలు కూడా, పెద్ద మార్కెట్. సో అలా తెచ్చుకున్నాం, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే అక్కడ పాలు కూడా బాగా వేడయ్యాయి. సో షుగర్ వేసి కాఫీ పౌడర్ వేసి ఇప్పుడు నేనైతే కాఫీ కలిపేస్తున్నాను, ఇన్స్టెంట్ కాఫీయే కలిపేస్తున్నాను.
ఇక్కడ కాఫీ పౌడర్ వేసేసాను, కలిపేస్తున్నాను పాలు పోసేసి. సో ఇక్కడ కాఫీ అయితే కలిపేసి మా ఆయనకి ఇచ్చేస్తాను. ఇక్కడ ఒక సైడ్ ఏమో కర్రీ పెట్టాను కదా, ఒకసారి అది ఓపెన్ చేసుకొని కలిపేసుకోవాలి. ఎలా కుక్ అయింది ఏంటి అనేది చూసుకోవాలి. అంటే మనకి ఇంకా సాల్ట్ ఏమైనా తక్కువ పడుతుందా అని చూసుకొని ఆ సాల్ట్ కొంచెం ఏమైనా తక్కువ ఉంటే వేసుకొని మళ్ళీ కలిపేసేసుకోవాలి. సో చూడండి, కర్రీ ఓపెన్ చేస్తున్నాను, ఎంత బాగా కుక్ అయింది చూసారా. మొత్తం టమాటాలు కూర అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. కంప్లీట్గా కుక్ అయిపోయింది. సో ఇంకెక్కడైనా కొంచెం ఉంటే అలా స్మాష్ చేసేసుకోండి టమాటోస్. ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. సో ఈ విధంగా మన కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాక్సెస్ అయితే కట్టేస్తాను అనమాట. ఒక బాక్స్లో రైస్, ఒక బాక్స్లో కర్రీ అయితే కట్టేసి మా ఆయనకి పెట్టేస్తాను. సో ఇంకా ఆయన మధ్యాహ్నం టైంలో పెరుగు ఏమైనా తీసుకుంటారు, బయట తీసుకొని తినేస్తారు. ఆయనకి ఇంకేమైనా కావాలంటే కొనుక్కొని తింటారనమాట. ఈ విధంగా నేను బాక్స్ అయితే కట్టేసాను. మా వాడు వస్తుంది కింద ఆడుకుంటున్నాడు మా బాబు. సో బాక్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పని స్టార్ట్ చేసుకున్నాను ఆయన వెళ్ళిపోయిన తర్వాత. సో వాకిలు ఊడ్చేసుకోవడము, కడిగేసుకోవడము, ఇల్లు ఊడ్చి తుడిచేయడం ఇలాంటివన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో బాసనలు అవి అయితే నైటే కంప్లీట్ చేసేసాను, క్లీన్ చేసేసి అన్నీ సర్దేశాను. సో వాకిలు ఊకేసి కడిగేస్తున్నాను అనమాట. ఇక ఈ పని అయిపోయిన తర్వాత నా పాపని లేపేసి స్కూల్కి రెడీ చేసేసి పంపించాను. ఇలా ఈ మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.